ఈరోజు మా పాఠశాల బాలకృష్ణాపురం పిల్లలు FLN Words అన్నీ ఈరోజు చదువుతారు. చదువుతావా? Ready, start.
Apple, arrow, ant, anchor, avocado, ambulance, axe, bed, ball, bee, bat, butterfly, bird, bananas, balloons, carrot, carrots, car, cake, candles, cat, cow, camera, can, doll, duck, dog, door, diamond, dice, drum, dolphin, dress, eye, eagle, eel, ear, eggs, elephant, envelope, flower, frog, flag, fish, fox, fire, fan, four, gift, guitar, girl, garlic, gum, gas, gloves, grapes, grass, hat, hammer, heart, hands, hen, horse, helicopter, house, ice cream, igloo, iron box, island, juice, jet, jam, jelly, jeep, jar, jug, jellyfish.
Kite, keyboard, kettle, king, kangaroo, kiwi, ketchup, key, kitchen, lemon, leaves, lion, lizard, ladder, lamp, moon, monkey, moon, monkey, mango, mug, mirror, milk, mushroom, muskmelon, mirror, nest, nose, nurse, notebook, nuts, nail, numbers, net, necklace, orange, octopus, onion, owl, oil, pig.
mirror, Ocean చదివినవా?
Ocean, pig, pineapple, pencil, potato, pizza, pen, parrot, pan, quilt, cool, cute, question mark, cool, ring, rabbit, robot, rat, rain, rainbow.
Snake, sun, spider, star, socks, scissor, strawberry, straws, teacher, tent, ten, toys, tree, tomato, tiger, toothbrush, uniform,
Utensils.
useless, Utensils, unicorn, umbrella, violin, volcano,
Utensils.
Volcano.
Volcano, vegetable, van,
Vulture.
Vulture, violet, wall, warm, watermelon, window, wall, watch, Whale, watch, Xmas tree, xylophone,
Whale.
Xylophone.
Xylophone, Xerox match, Xerox machine, X-ray, yo-yo, yacht, yarn, yogurt, yellow, yak, zipper, zero, zebra, zigzag, zoo, zucchini.
ఏం పదం అది?
Zucchini.
Start.
అక్క, నక్క, కుక్క, వక్క, తొక్క, చెక్క, రెక్క, లెక్క, చొక్క, ఎక్కాలు, చక్కిలి గింత, ముక్కు, ఉక్కు, దిక్కు, తక్కెడ, ముక్కెర, చక్కెర, చిక్కుడు, కొక్కె, ముక్కోటి, చిక్కని, చక్కని, చుక్క, టక్కరి, బుగ్గ, అగ్గి, బుగ్గి, మగ్గం, దగ్గర, ముగ్గు, పగ్గాలు, బొగ్గు, విగ్గు, సగ్గుబియ్యం, గగ్గోలు, గుగ్గిలు, మొగ్గ, సిగ్గు, దగ్గు, తగ్గు.
ధనుశ్రీ, ఇవేం పదాలమ్మా?
ద్విత్వాక్షర పదాలు సార్.
వెరీ గుడ్, చదువు.
ట, టావత్తు, అట్ట, పుట్ట, కట్ట, పిట్ట, లొట్ట, చిట్టి, పొట్టి, బంకమట్టి, మట్టి, చెట్టు, గట్టు, అట్టు, పొట్టు, తట్టు, రొట్టె, పెట్టె, కట్టె, ముట్టె, పొట్టేలు, కట్టు, బుట్ట. డ, డావత్తు, బిడ్డ, గడ్డ, గొడ్డలి, వడ్డాణం, గడ్డపార, ఒడ్డు, గుడ్డు, తెడ్డు, వడ్డీ, కబడ్డీ, పచ్చగడ్డి, లడ్డు, చిచ్చుబుడ్డి, విడ్డూరం, గడ్డి, రోడ్డు, కడ్డీలు, గుడ్డ, బొడ్డు, అడ్డు, దడ్డు కర్ర.
దుడ్డు కర్ర.
దుడ్డు కర్ర.
రా.
త, తావత్తు, అత్త, చెత్త, గిత్త, విత్తనం, బత్తాయి, కత్తి, పత్తి, సుత్తి, నత్తి, గుత్తి, కొత్తిమీర, పొత్తు, ఎత్తు, అగరుబత్తి, పువ్వుల గుత్తి, ఒత్తులు, కత్తెర, సొత్తు, రత్తయ్య, నత్త, మొత్తం, కొత్త, ముత్తాత. ద దావత్తు.
స్టార్ట్.
The దావత్తు, గద్ద, ముద్ద, పెద్దలు, చద్ది, రద్ది, మద్ది, అద్దె, గద్దె, మిద్దె, మద్దెల, ఎద్దు, గద్దు, పద్దు, మొద్దు, రద్దు, అద్దం, పొద్దు, ఉద్దిపప్పు, అబద్ధం, దుద్దులు.
Okay okay. మా పాఠశాలలో కూడా ఒక సాయి కుమార్ ఉన్నాడండి. చదువు నాన్న.
నా నావత్తు అన్న, వెన్నె, చిన్న, కన్న, చిన్నారి, పొన్నారి, చిన్న,
చిన్ని,
చిన్ని, పిన్ని, కన్ను, జున్ను, బన్ను, అన్నెం, పుణ్యం, వెన్నెల, చిన్నెలు, కన్నతల్లి, అన్నం, సున్నం, కన్నం, గన్నేరు, సన్నాయి, నిన్న, గిన్నె,
వెంకన్న,
వెంకన్న, దున్నపోతు, పావత్తు, కప్ప, గొప్ప, చిప్ప, తిప్పలు, దుప్పి, చప్పడి, నొప్పి, కప్పు, చెప్పు, ఉప్పు, నిప్పు, తప్పు.
నిదానంగా చెప్పు, పర్వాలేదా?
పప్పు, ఒప్పు,
మొప్పలు,
మొప్పలు, చెప్పలు, చెప్పులు, కుప్ప, తెప్ప, పప్పుచారు, చెప్ప, ముప్పు, అప్పు, దుప్పటి.
చెప్పులు,
బావత్తు, కొబ్బరి, డబ్బా, పుబ్బ, అబ్బ, నిబ్బరం, అబ్బాయి, సబ్బు, మబ్బు, బొబ్బలు, గొబ్బి, అరబ్బి, ఉబ్బడం, గబ్బిలం, డబ్బులు, రబ్బరు, జబ్బు, జుబ్బా, సబ్బు, సిబ్బు,
సిబ్బి.
సిబ్బి, కబ్బు, బొమ్మట్లు.
బొబ్బట్లు.
బొబ్బట్లు, అబ్బురం, సబ్బు, సుబ్బు, అమ్మ, కొమ్మ, రెమ్మ, తుమ్మ, బొమ్మ, నిమ్మ, కమ్మలు, అమ్మాయి, తొమ్మిది, అమ్మమ్మ, కమ్మీలు, తమ్ముడు, తమ్ములు, తుమ్ములు, సొమ్ము, కొమ్ములు, తుమ్మెద, సమ్మె, చెమ్మ, సమ్మెట, నమ్మకం, బొమ్మలాట, అమ్మ, అమ్ములు, దానిమ్మ.
అమ్ములు. వెరీ గుడ్ నాన్న. యువశ్రీ, నువ్వు చదువుమా.
య యావత్తు రావత్తు కొయ్య, రొయ్య, బియ్యం, అయ్య, కయ్యం, బియ్యం, ఊయల.
ఇయ్యాల.
వెయ్యి, నెయ్యి, పొయ్యి, నుయ్యి, గొయ్యి, కర్ర, తొర్ర, బుర్ర, గుర్రం, కూరవాడు.
కుర్రవాడు.
బుర్రకథ, ఎర్రరావు.
ఎర్రావు.
మొహరం, కర్రి ఆవు, బర్రె, గొర్రె, బొర్ర గృహం, ఎర్ర.
బొర్ర గుహలు.
బొర్ర గృహాలు, ఎర్ర.
గృహలు కాదమ్మా, గుహలు.
గృహలు.
గుహలు.
గృహలు. ఎర్రరావు.
ఎర్రావు.
ఎర్రావు, జుర్రె, మర్రి చెట్టు, వెర్రి, జుర్రు, గుర్రు, చెర్రి, తొర్రి, బుర్రపీట.
బుర్రు పిట్ట.
బుర్రపిట్ట, తూరు.
తుర్రు.
తుర్రు, అల్లం, బెల్లం, పిల్లలు, పుల్ల, బల్ల, చల్ల, చెల్లి, బల్లి, లల్లి.
నల్లి.
మల్లి, తల్లి, పిల్లి, ముళ్ళు, పొల్లు, గల్లు,
సొల్లు.
సొల్లు, మల్లెపూలు, విల్లు, చల్లడం, అల్లడం, పల్లవి, కోడిపుల్ల,
కోడి పిల్ల.
బల్లి పిల్ల, పల్ల, పల్ల, అవ్వ, గువ్వ, బువ్వ, మువ్వాలు.
మువ్వలు.
మువ్వలు, కవ్వం, రవ్వం, రవ్వ, తువ్వాలు, జువ్వి చెట్టు, నువ్వులు, పువ్వులు, నవ్వులు, దువ్వెన, కొవ్వు, గవ్వు, గులాబీ.
గవ్వ.
గవ్వ, గులాబీ పువ్వు, నువ్వు, తవ్వు.
తవ్వ.
తవ్వ, నవ్వడం, త్రవ్వడం, రవ్వల దండ, గువ్వల జంట.
Very good. మా పాఠశాల పిల్లలు ఎంత చక్కగా చదివినారు చూడండి. పిల్లలు, క్లాప్స్ కొట్టండి. Thank you, thank you.